Hi, hello, నమస్తే. Welcome to Prime9 special interview. Chiranjeevi garu cinema హీరోనే కాదు, మంచి హృదయం గలవారు కూడా. ఆయన ఆదర్శంతో ముందుకు వచ్చిన అభిమానులు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ద్వారా వేల మందికి ప్రాణాలు కాపాడుతున్నారు. రక్తదానం ద్వారా జీవన దానం చేస్తూ ఈ సేవా ఉద్యమాన్ని అభిమానులు సదా ముందుకు తీసుకెళ్తున్నారు. సో చిరంజీవి గారికి సినిమాల్లోనే కాదు, ఆయన చేసే సేవా కార్యక్రమాలు కూడా వీరాభిమానులు ఉన్నారు. సో అలాంటి ఒక వీరాభిమాని మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. ఆయనే సుధీర్ గారు. ఈయన వచ్చేసి తమిళనాడులోని తిరువళ్ళూరు జిల్లా చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులు. So let's welcome him. So నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ఎలా ఉన్నారు చెప్పండి?
బాగున్నాను మేడం.
సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
మాది తిరువల్లూరు జిల్లా పల్లిపట్టు నుంచి వచ్చాం మేడం.
అదే తిరువళ్ళూరు.
తమిళనాడు పల్లిపట్టు నుంచి వచ్చాం.
ఓకే. మీరు ఏ మూవీ చూసి చిరంజీవి గారి ఫ్యాన్ అయ్యారు?
చిరంజీవి గారు ఇంద్ర, ఠాగూర్, డాడీ, శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇలాంటి కంటిన్యూస్గా చూస్తూ, సో ఆయన మూవీస్ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే, కంటిన్యూస్గా చూస్తూ వచ్చారు,
ఆయన డ్యాన్స్కి మనం ఫిదా అయిపోయాం మేడం.
ఫిదా అయిపోతారు. సో అప్పటి నుంచి ఇంకా మీరు ఆదర్శంగా తీసుకున్నారు. ఆయనకి సినిమా హీరోగానే కాకుండా తర్వాత తెలుస్తుంది కదా, సేవా కార్యక్రమాలు ఇన్ని చేస్తున్నారు, సో మనం కూడా ఏదైనా చెయ్యాలి అని మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
మేడం నా కొద్ది రోజుల తర్వాత సోషల్ మీడియా ద్వారా మనకి తెలిసిందనమాట, రక్తదానం, సో నేత్రదానం, సో అలాగే అనాథాశ్రమంలో పిల్లలకు పండ్లు, ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషను. సో దాని ద్వారా సోషల్ మీడియా ద్వారా <clears throat> Swaminaidu గారు వాళ్ళకి తెలిసి, సో వాళ్ళ ద్వారా నేను ఈ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నాను మేడం.
అయితే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అంటే ఏమన్నా అనుకోవచ్చు, కానీ తమిళనాడు అంటే మన స్టేటే కాదు కదా, తమిళనాడులో మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే అది చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులుగా నిజంగా చెప్పుకోదగిందే అండి. సో దాని గురించి కొంచెం చెప్పండి.
మేడం, ఆంధ్ర తమిళనాడు అంటూ ఏమీ లేదు మేడం ఆయనకి. సో ఇండియా ఫుల్గా ఆయనకి అభిమానులు ఉన్నారు. అలాంటి అభిమానుల్లో మేము కూడా ఒకరు మేడం.
సో మీరు చేసే సేవా కార్యక్రమాల్లో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎంత హెల్ప్ చేస్తారు, ఎంత సపోర్ట్ చేస్తారు?
మేడం, సేవా కార్యక్రమం అనేది నా ఒక్కడితో స్టార్ట్ కాదు మేడం.
రైట్.
సో నాతో పాటు ఉండేవాళ్ళు, సో పెద్దలు, పిల్లలు, సో యంగ్ జనరేషన్ అంతా కూడా వాళ్ళందరి సపోర్ట్తోనే ఈరోజు పలు రక్తదాన శిబిరాలు మేము మా ఊరిలో నిర్వహించడం జరుగుతుంది మేడం.
ఇప్పటికీ ఎన్ని రక్తదాన శిబిరాలు మీరు ఏర్పాటు చేశారు?
32 శిబిరాలు మేడం, రక్తదాన శిబిరాలని మేము ఈరోజు కొనసాగిస్తూ వస్తున్నాం మేడం.
ఓకే, 32 చేశారు. ఓకే. అంటే మెగాస్టార్ చిరంజీవి బర్త్డే కానీ, పవన్ కళ్యాణ్ బర్త్డే కానీ, లేకుంటే రామ్ చరణ్ గారి బర్త్డే కానీ, ఇలా కాకుండా వేరే సందర్భాల్లో కూడా మీరు చేస్తుంటారా?
ఒక గొప్ప విషయం ఒకటి చెప్పాలి మేడం. ఒక 10 years వరకు పిల్లలు లేరు మేడం మనకి తెలిసిన ఒక అన్నకి.
సో లేక లేక గాడ్ గ్రేస్తో వాళ్ళకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. సో ఆ పిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళకి బి నెగిటివ్ బ్లడ్ కావాల్సి వచ్చింది.
కావాల్సి వచ్చింది. okay.
So rare group, negative group అనేది రేర్ గ్రూప్.
ఎస్,
సో ఆ టెన్షన్స్లో 2 డేస్ దగ్గర దగ్గర వాళ్ళు ట్రై చేస్తూనే ఉన్నారు. బ్లడ్ దొరకక చాలా కష్టాల్లో ఇబ్బందుల్లో వాళ్ళు అలమటిస్తున్నారండి.
అంతే కదా, జస్ట్ బోర్న్ బేబీస్ కదా,
బోన్ బేబీస్. సో లేక లేక దేవుడు ఇవ్వడము, సో మళ్ళీ కష్టాలు పెట్టడము, సో అలాగా చాలా వాళ్ళు విసిగిపోయారు మేడం. సో ఆ టైంలో వేరే వాళ్ళ మూలంగా చెవుకి వెళ్తే, సో వెంటనే చిరంజీవి అభిమాని సుధీర్ ఉన్నాడు, సుధీర్తో ఒకసారి మాట్లాడండి మీ పని అయిపోతుందని చెప్పడం. సో ఆయన వెంటనే మాకు ఫోన్ చేయడం, ఫోన్ చేసిన వెంటనే విత్ ఇన్ 2-3 అవర్స్లో మేము ఆ డోనార్ని తీసుకెళ్ళి దగ్గరుండి బ్లడ్ తీపిచ్చి, సో వాళ్ళకి 24x7 మీరు ఎప్పుడు కావాలన్నా మాకు ఫోన్ చేయండి, మేము దగ్గరుండి మీకు చేస్తామని చెప్పడం.
మీరు అరేంజ్ చేసేసారు.
సో ఈరోజు ఆ రక్తంతో ఈరోజు ఆ పిల్లలు చాలా అందంగా 2 years అయింది, అద్భుతంగా ఆడుకుంటున్నారు మేడం.
నిజంగా అండి, గ్రేట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనిషికి ఏం కావాలి, కష్టమైన టైంలో ఆ బ్లడ్ ఇవ్వడం అంటే ప్రాణదానం చేసినట్లే.
100% మేడం,
సో మీరు ఇంత హెల్ప్ చేశారు, మీకు అదొక మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, రైట్?
చాలా చాలా సాటిస్ఫాక్షన్ మేడం. సో 2 years తర్వాత వాళ్ళ ఫాదర్ మమ్మల్ని మళ్ళీ ఒకసారి కలిశారు. ఫ్యూచర్లో నా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత నేను కూడా ఇలాంటి రక్తదాతలుగా వాళ్ళని తీర్చిదిద్దుతానని నా దగ్గర సభాముఖంగా తెలియజేయడం జరిగింది మేడం.
సూపర్ అండి. ఎందుకంటే ఇన్స్పైర్ కూడా చేశారు మీరు. అంటే వాళ్ళకి అవసరంలో ఆదుకున్నారు కాబట్టి వాళ్ళు లైఫ్ లాంగ్ అయితే గుర్తుపెట్టుకుంటారు.
ఖచ్చితంగా మేడం, కష్టాల్లో ఎవరైనా తోడుంటారంటే అది ఒక చిరంజీవి అభిమానే మేడం.
ఖచ్చితంగా, అవును.
సో మాకు అది ఒక హ్యాపీ ఫీల్ మేడం.
సో ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు మీరు బ్లడ్ బ్యాంక్స్ అవన్నీ క్యాంప్స్ అన్నీ అరేంజ్ చేస్తుంటారు కదా, సో చిరంజీవి గారు ఇలా చేయండి ఏమన్నా సలహాలు సూచనలు ఏమన్నా ఇస్తూ ఉంటారా?
చిరంజీవి గారు చెప్పడం ఏమంటే, రక్తం దొరకక ఎవరు కూడా చనిపోకూడదనే ఆశయంతోనే ఇలాంటి రాష్ట్రం కానీ రాష్ట్రంలో కూడా, దేశం కానీ దేశం కూడా ఆ రక్తదాన శిబిరాలని ఏవైనా కూడా ఇక్కడ మనం ఒకటి మనం రక్తదానం చేయాలా, తోటి వారిని ప్రాణంతో ఆదుకోవాలి.
ప్రాంతాలు ఏవైనా కూడా మన సేవా కార్యక్రమం ఒకటే, ఆదుకోవాలి. Correct, exactly. ఎప్పుడన్నా చిరంజీవి గారిని కలిసారా?
ఒక 4-5 సార్లు కలిశాను మేడం.
అవునా? సో ఫస్ట్ టైం కలిసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
చిరంజీవి గారిని చూడడం అనేది ఒక అదృష్టం. సో చిరంజీవి గారి దగ్గర పోయిన తర్వాత ఆయన చెయ్యి పట్టుకోవడం, సో ఆయనతో ముఖాముఖి ఫేస్ టు ఫేస్ చూడడం, సో దాని తర్వాత ఒక వైబ్రేట్ మేడం. సో ఆయన దగ్గరికి వెళ్తేనే ఒక వైబ్రేట్, సో అది మనకి తెలియని ఒక ఫీల్.
So full and full happy madam.
Happy feel అయ్యారు. Okay, right. So ఇప్పుడు వచ్చేసి అభిమానుల రథసారథి వచ్చేసి నాగబాబు గారు. సో ఆయన అందరి అభిమానుల్ని ఆయన చూసుకుంటూ ఉంటారు. సో మంచి చెడులు చెప్పుకుంటారు. సో ఆయన గురించి మీ అభిప్రాయం ఏంటి?
నాగబాబు గారు చాలా మంచి మనిషి అండి. ఆయన నిరంతరం ప్రజల కష్టాలు, ప్రజలకు ఏం కావాలి, సో మీ ప్రాంతంలో ఏం లోటు ఉన్నాయి, సో మీరు అభిమానులుగా అవి చేయండి చాలు, ఇంకేం అవసరం లేదు, సో మీకు వెన్నంటూ మేముంటాం, చేస్తామని కూడా చెప్పడం జరిగింది మేడం.
సో ఇప్పుడు వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుందాం. సో ఆయన Janasena పార్టీ గురించి కానీ, సో లాస్ట్ టైం ఆయన ఎన్నికల్లో విన్ అయ్యి డిప్యూటీ సీఎంగా అయితే ఇప్పుడు మన ముందు అయితే ఉన్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ జర్నీ మొత్తం? ఆయన చాలా కష్టపడి విన్ అయ్యారు కదా. సో ఇప్పుడేమో చాలా సక్సెస్ఫుల్గా ఆయన రోల్ చేస్తున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
మేడం, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసమే పుట్టిన మనిషి మేడం.
ఎగ్జాక్ట్లీ.
నిరంతరం ప్రజల కోసమే తాపత్రయపడడం ఆయన యొక్క నైజం. సో అలాంటి వ్యక్తి రాజకీయంలో రావడం మా అందరికీ గొప్ప వరం.
ఎగ్జాక్ట్లీ.
సో చిరంజీవి గారి దగ్గర చూడనటువంటి నాయకత్వ లక్షణాలన్నీ కూడా పవన్ కళ్యాణ్తో చూస్తూ ఆయన సేవా కార్యక్రమంలో ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం మేడం. సో ఈ మధ్యన మాది యాక్చువల్గా తమిళనాడు కాబట్టి మా నియర్ బై ఆరు పడై అంటారు మురుగుడి యొక్క temple, Subrahmanyeswara Swamy temple.
Yes yes.
So ఈ ఆయన మా తిరుత్తని ఒక పడై అయినటువంటి తిరుత్తనికి రావడం, సో మేమందరూ కూడా ఆయనకి ఘన స్వాగతం పలకడం, సో ఆయన ద్వారా మేము పూజలు అందుకోవడం, సో ఆయన గారికి ఏ లోటు లేకుండా చేసి మా ఊరు నుంచి మేము సక్సెస్ఫుల్గా ఆయన్ని కంటిన్యూ చేసాం.
ఓకే. అవునండి. రీసెంట్‌గా ఆయనైతే వచ్చారు. సో, మీ అంటే మిమ్మల్ని అందరినీ చూసి ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు. తప్పకుండా.
ఖచ్చితంగా మేడం.
ఓకే. సో, ఇంకొకటి ఇప్పుడు Janasena పార్టీలో మీకేమైనా సభ్యత్వం ఉందా?
Janasena పార్టీలో సభ్యత్వం ఉంది. ఈ ఎలక్షన్ 2024లో మా చుట్టుపక్కలైనటువంటి తిరుపతి, చిత్తూరు, నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరు ఇలాంటి ప్రాంతంలో అంతా కూడా <clears throat> మేము ఒక నెల రోజులు సో మా టీం అందరూ కూడా, మా మెగా బ్లడ్ బ్రదర్స్ అందరూ కూడా కలిసి ఆ యొక్క ఎలక్షన్ క్యాంపెయినింగ్లో పాల్గొనడం, సో పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం, సో అలాంటి గొప్ప గొప్ప పనులంతా కూడా చేశాం మేడం.
ఓకే. చేసారా మీరు? రైట్.
ఎలక్షన్ విజయ అవకాశాలకి మేము దగ్గర ఉన్నాం మేడం.
ఓకే గ్రేట్.
సో మాకు ఆయన ఎలక్షన్ ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత so full and full happy madam. So మా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది.
ఇంకా ఫ్యూచర్‌లో ఏమన్నా పదవిలో పవన్ కళ్యాణ్ గారిని మీరు చూడాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా మేడం, మంచి చేస్తూ వెళ్తే ఏ రోజుటికన్నా ఒక గొప్ప శిఖరానికి ఆయన చేరుకుంటారనేది మాకు ఆశాభావం ఉంది. సో మా డ్రీమ్ అయితే ఆయన ముఖ్యమంత్రిగా చూడాలనేది ఒక కల మేడం.
డెఫినెట్‌లీ అండి. మీ కల నెరవేరాలని మేము కూడా ఆశిస్తున్నాము.
ఖచ్చితంగా మేడం.
<chuckles> సో, చిరంజీవి గారు రాజకీయాల్లో అయితే అంత యాక్టివ్‌గా లేరు కదా! సో, ఆయన గురించి మీకేమన్నా అనిపిస్తుందా? అంటే ఫ్యూచర్‌లో ఇలా ఉంటే బావుంటుంది చిరంజీవి గారు అనేసి.
లేదు మేడం, చిరంజీవి గారు ఆయన ఉన్నంతకాలం మాలాంటి అభిమానుల్ని అలరిస్తూ మూవీస్ చేస్తేనే మాకు కొన్నంత సంతోషం మేడం.
ట్రూ. సో, ఇప్పుడు రాబోయే చిరంజీవి గారి బర్త్‌డే ఆగస్టు 22 దానికి ఏమేం ప్లాన్స్ చేశారు? ఏంటి ఆ కార్యక్రమాలు వివరాలు చెప్పండి.
గురువుగారు మాకు ఒక నెలగా మాతో ట్రావెల్ చేస్తున్నారు స్వామినాయుడు గారు. ఆగస్టు 15న మొక్కలు నాటే కార్యక్రమం మేడం. మా పక్క వీధిలో స్కూల్ ఒకటి ఉంది, పంచాయతీ స్కూల్.
ఓకే.
చిన్న పిల్లల దగ్గర మొక్కలు ఇచ్చి వాళ్ళ చేతుల మీదుగా నాటుదామని చెప్పి మేము డిసైడ్ చేసాము. ఆగస్టు 22న మెగా రక్తదాన శిబిరం చాలా అద్భుతంగా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నాం. ఆగస్టు 20వ తేదీన ఒక మంచి చిరంజీవి గారి పేరు మీద ఒక మంచి టెంపుల్లో పూజా కార్యక్రమాలు కూడా ప్లాన్ చేశాం మేడం.
ఓకే. సో, ఇన్ని కార్యక్రమాలన్నీ రెడీగా ఉన్నాయన్నమాట.
రెడీగా ఉన్నాం మేడం.
ఓకే.
సో ఆ రోజు కోసం మేమందరూ కూడా వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేశాను. ప్రీవియస్ అంటే ఇన్ని బర్త్‌డేస్ అయితే ఎవ్రీ ఇయర్ వస్తుంటాయి కదా! సో, ఎలా సెలబ్రేట్ చేస్తారంటారు మీరు? మెగా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా! చిరంజీవి గాని, పవన్ కళ్యాణ్ గారు గాని.
Ram Charan global
వాళ్ళ బర్త్‌డేస్‌ని మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు?
star Ram Charan birthday అయితే ఇంకా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేస్తుంటాం మేడం. యువత అంతా కూడా అసలు పట్టలేని ఆనందంతో ఆ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉంటాం. లాస్ట్ రామ్ చరణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఒక పెద్ద అనాథ ఆశ్రమం, దాదాపు 230 మంది ఉన్న పిల్లల ఆశ్రమంలో జరుపుకున్నాం మేడం. వాళ్ళకి కావాల్సిన బియ్యపు బస్తాలు, కూరగాయలు, పండ్లు, దుస్తులు, సో ఇలాంటివన్నీ పంపిణీ చేసి వాళ్ళ సమక్షంలో చరణ్ గారి కేక్ కటింగ్ చేసి సో ఇలా అద్భుతంగా మేము జరుపుకున్నాం.
సో, ఏ కార్యక్రమం చేయాలన్నా మీకు కొంత అమౌంట్ అయితే కావాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? అంటే మీ ఏమన్నా చిరంజీవి గారి సంస్థ నుంచి ఏమన్నా వస్తుందా? లేకుంటే మీ ఓనా?
ఒకటే ఒకటి మేడం, మీరు అడగడం కరెక్టు, కానీ మాదొక పెద్ద టీం ఉంది మేడం. సో ఏ పని చేసినా వాళ్ళకి తోచిన విధంగా చిరు సాయాన్ని అయితే వాళ్ళు అందిస్తూ ఉంటారు మేడం.
కరెక్ట్.
సో మా అందరికీ కూడా కష్టం లేకుండా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు అలా చేస్తూ వస్తున్నాం మేడం.
గ్రేట్ అండి. అంటే మీరే మీ డబ్బులతో చేస్తున్నారంటే నిజంగా ఒప్పుకోవచ్చు. అదే అభిమానం అంటే దాన్నే అంటారు.
ఖచ్చితంగా మేడం.
సో మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్స్ కానివ్వండి, ఫ్యాన్స్ అసోసియేషన్, ఇవన్నీ కార్యక్రమాలన్నీ చూసుకుంటూ ఉంటారు స్వామినాయుడు గారు. సో ఆయన గురించి మీరేమనుకుంటున్నారు చెప్పండి?
ఆయన మాకు దొరకడం ఒక <clears throat> అద్భుతమైన వరం మేడం. ఎందుకంటే మేము ఎక్కడో తమిళనాడులో ఉంటున్నాం, ఆయన చిరంజీవి గారి దగ్గర ఉంటున్నారు. సో అలాంటి వ్యక్తి మా జీవితంలో మాకు పరిచయం కావడం మా అందరికీ కూడా శుభ పరిణామం మేడం. ఎందుకంటే ఈరోజు ఆయన లేకపోతే మేము ఇన్ని ఇన్ని సేవా కార్యక్రమాలు చేయలేం మేడం. సో ఆయన ఒక బాట వేస్తే ఆ బాటలో మేము అందరూ నడుస్తున్నాం మేడం. <clears throat> So అలాంటి వ్యక్తి మా అందరికీ ఒక ఆదర్శప్రాయం.
ఆదర్శప్రాయం. సో మీ ఊర్లో కూడా మీరు ఏదన్నా కార్యక్రమాలు చేయాలంటే మీరు ఒక్కళ్ళే అయితే చేయలేరు, రైట్? సో మీకు ఒక హెల్పింగ్ హ్యాండ్స్ ఉండాలి, సపోర్టింగ్ హ్యాండ్స్ ఉండాలి.
ఖచ్చితంగా మేడం.
సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఈ ఇంటర్వ్యూ ముఖంగా వాళ్ళని మీరు ఏమన్నా thanks చెప్పాలనుకుంటున్నారా? చెప్పండి.
నాతో పాటు చాలామంది పిల్లలు ఉన్నారు మేడం. సో ఒక్కరు ఇద్దరు అని చెప్పలేం, కానీ చాలామంది ఉన్నారు. సో వాళ్ళ యొక్క సపోర్ట్తోనే మనం ఇన్ని సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తున్నాం మేడం. సో నా ఒక్కరితోనే ఇలాంటి సేవా కార్యక్రమాలు జరపలేము, జరగదు కూడా మేడం. సో అలాంటి గొప్ప గొప్ప మనస్సు, గొప్ప గొప్ప చేతులతో వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ సో నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు మేడం.
ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళందరి హెల్ప్ వల్లే మీరు కూడా ఇవన్నీ చేయగలుగుతున్నారు.
100% మేడం. వాళ్ళు లేకపోతే ఇలాంటి సేవా కార్యక్రమాలు నేనైతే చేయలేను మేడం. సో వాళ్ళందరి సపోర్ట్తోనే ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తున్నాం మేడం.
ట్రూ. ట్రూ. అయితే ఫ్యూచర్లో ఇవన్నీ చేస్తున్నారు కదా, బ్లడ్ బ్యాంక్ అని ఇవన్నీ. సో ఏమన్నా ఇంకా ఏమన్నా చెయ్యాలి ఒక ప్లాన్ ఉంటుంది కదా, అలా ఇంకా ఏమన్నా మీకు ఉందా?
అలాంటిది ఏం లేదు మేడం. మనిషికి కావాల్సింది ఆహారం, రక్తమే మేడం.
ఎగ్జాక్ట్లీ.
సో నీడ, చెట్లు. సో ఈ మూడింటిని అందిస్తేనే చాలు. సో నిరంతరం ప్రజలు హ్యాపీగా ఉంటారు. సో అలాంటి కార్యక్రమాలే మా గురువు గారు స్వామినాయుడు గారు మాకు చెబుతూ ఉంటారు చేయమని చెప్పి. గొప్ప గొప్పగా అదే చేస్తూ ఉంటాం మేడం. 24x7 ఎవరికి మా చుట్టుపక్కల నియర్ బై 100 కిలోమీటర్స్ ఎవరికి ఎప్పుడు బ్లడ్ కావాలన్నా మొట్టమొదటిగా గుర్తొచ్చే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది చిరంజీవి గారి అభిమాని సుధీర్ గారండి.
ఎగ్జాక్ట్లీ. సుధీర్ గారు. <laughs> హ్యాపీ టు హియర్ అండి. ఇప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి గురించి మనం మాట్లాడుకుంటే ఆయన సినిమాలు అయితే ఇప్పుడు వరల్డ్ వైడ్గా, so pan India movie hero అయిపోయారు ఆయన.
ఖచ్చితంగా.
ట్రిపుల్ ఆర్ అయితే ఇంకా అందరికీ తెలుసు, ఆయనకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. సో ఆయన సక్సెస్ని చూస్తుంటే, అంటే వాళ్ళ ఫాదర్ లాగా అంచెలంచెలుగా ఎదుగుతున్నారు కదా, సో అవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
తండ్రికి తగ్గ తనయుడు మేడం.
సో చిరంజీవి గారు ఎంత కష్టపడ్డారు, చరణ్ గారు కూడా అదే విధంగా కష్టపడుతూ స్టెప్ బై స్టెప్ ఈరోజు mega power star Ram Charan నుంచి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ దాకా ఎదిగారు మేడం.
అవును. ఎగ్జాక్ట్లీ.
సో మా అందరికి కూడా చాలా హ్యాపీ. సచిన్ టెండూల్కర్ కొడుకు సచిన్ టెండూల్కర్ కాలేకపోయాడు, చిరంజీవి కొడుకు చిరంజీవి అయ్యాడు. సో మా అందరికి కూడా హ్యాపీ,
అవునవును. ఎగ్జాక్ట్లీ. సో ఆయన బర్త్డేకి మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు?
చాలా అంగరంగ వైభవంగా మేడం. చిరంజీవి, చరణ్, పవన్ వీళ్ళంతా ఒకే కనులు మేడం. సో మాకు ఎప్పుడు వాళ్ళ పుట్టినరోజులు వచ్చినా, వాళ్ళ మూవీ రిలీజింగ్ డేట్స్ వచ్చినా మాకు అదే ఒక పెద్ద పండగ మేడం.
ఎగ్జాక్ట్లీ.
సో ఫెస్టివల్స్ అంతా కూడా మాకు సెకండరీ. సో వీళ్ళ యొక్క పుట్టినరోజులు, వీళ్ళ యొక్క మూవీ రిలీజ్ టైంలో మాకు ఒక the biggest festival
Chiranjeevi గారి ఏదైనా ఒక మూవీ, మనం చాలా మూవీస్ చూస్తుంటాం, రైట్? సో ఒక మూవీ అనేది మనకి అట్లనే గుర్తుండిపోతుంది, అంటే బాగా ఇన్స్పైర్ చేసేస్తుంది. ఏమన్నా ఉన్నాయా అలాంటి ఒక movie?
Indra madam.
Indra movie. So అది చూసి
ఎన్నిసార్లు చూసినా అస్సలు చెరగని ముద్ర మేడం,
ఆహాహా. ఓకే, ఇంద్ర మూవీ అంటే మీకు అంత ఇష్టం.
పిచ్చి మేడం.
ఇంకా పవన్ కళ్యాణ్ గారి మూవీలో మీకు ఏది ఇష్టం?
అత్తారింటి దారేది, గబ్బర్ సింగ్, సో అలాంటి మంచి మంచి
గబ్బర్ సింగ్. ఓకే, రైట్. అవి కూడా చాలాసార్లు చూసేసారా?
చూసేస్తాం మేడం.
<chuckles> ఇంకా రామ్ చరణ్ గారి మూవీస్లో?
చిరుత, మగధీర, నాయక్,
ఓకే, కరెక్ట్.
రంగస్థలం, సో ప్రతిదీ ఆయన పెద్ద స్టార్ కదా మేడం.
అవును, ఎగ్జాక్ట్లీ అండి. ఎప్పుడైనా కలిసారా రామ్ చరణ్ గారితో?
చరణ్ గారిని కలిసాం మేడం.
ఓకే.
సో చరణ్ గారిని కలుస్తూ ఉంటాము. అదేవిధంగా చరణ్ తరపున మనకి మంచి సపోర్టర్స్ కూడా ఉన్నారు మేడం. సో మనం ఏం చేసినా కూడా సో అది నాయుడు గారికి చేరదీస్తారు. సో మనకి అదొక హ్యాపీ మేడం. సో మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ద్వారా సో వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది. సో మా అందరికీ అదొక హ్యాపీ మేడం.
సో ఇప్పుడు మీరైతే Chiranjeevi fan and mega family fan. కొత్తగా వస్తుంటారు కదా ఫ్యాన్స్, ఇప్పుడు వచ్చే ఫ్యాన్స్కి మీరు ఏమన్నా సలహా ఇస్తారా?
ఖచ్చితంగా మేడం. సినిమా అంటే ఏదో 3 గంటల సినిమా అనే కాకుండా సినిమా హీరోని ఆదర్శంగా తీసుకొని సో మనము డెవలప్ అవ్వడం, అదేవిధంగా సమాజానికి ఏదో కొంత చేయడం అనేది కూడా నేర్చుకోవాలనేది నేను చెప్పడం జరుగుతుంది మేడం.
నేర్చుకోవాలి. అంతే కదండి. ఇప్పుడు ఇప్పుడు మనుషులు మనము మానవ సేవే మాధవ సేవ అంటారు.
ఖచ్చితంగా మేడం.
మనం ఒకళ్ళకి సేవ చేస్తే కానీ మనకి ఆ సాటిస్ఫాక్షన్ రాదు.
రాదు.
ఎగ్జాక్ట్లీ. సో చిరంజీవి గారి ఫ్యాన్స్ అంటే అందరికీ ప్రపంచమంతా తెలుసు, మంచి హృదయం కలవారని. సో మిగతా హీరోల ఫ్యాన్స్తో మీకు ఎలాంటి అనుబంధం ఉంటుంది?
మేమందరం కూడా మిగతా ఫ్యాన్స్ అని కూడా గౌరవిస్తాం మేడం. సో వాళ్ళ సినిమాలు కూడా చూస్తాం వాళ్ళతో పాటు. సో అంతేగాని మనము విభేదంగా గాను మా పాజిటివ్గానే ఉంటాం మేడం.
పాజిటివ్‌గా ఉంటారు. ఓకే.
మనకైతే నెగిటివ్ అనేది తెలియదు, మనం అలా ఉండం కూడా.
అంతే. ఫ్రెండ్లీగా ఉంటారు.
చిరంజీవి అభిమాని అంటేనే క్వైట్ మేడం.
అంతే.
క్రమశిక్షణ, క్రమశిక్షణకు మారు పేరు చిరంజీవి.
అంతే. అంతే. ఎగ్జాక్ట్‌లీ.
సో ఆయన అలా ఉండేటప్పుడు ఆయన అభిమానులు కూడా అలానే ఉండాలి మేడం.
ఏంటి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఇంకా మీ కార్యక్రమాల్లో మీ ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారా ఏంటి?
అదే మేడం, ఈరోజు నేను చిరంజీవి అభిమానిగా ఉండి, సో నాలాంటి సీనియర్ అభిమానులు అంతా ఉన్నారు మేడం మా ఊర్లో. వాళ్ళు అసలు <clears throat> దాదాపు 40 years 50 ఇయర్స్గా
అవునవును.
వాళ్ళంతా వచ్చి, ఆ కాలంలో మొబైల్స్ లేదు, సోషల్ మీడియా లేదు <clears throat> ఆ జనరేషన్లో.
అంతే. ఆ జనరేషన్ కదా!
అసలు నేను ఏదైనా సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు వాళ్ళ నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు మేడం, ఈరోజు చిరంజీవి గారిని ఓకే నువ్వు కలిసావు హ్యాపీ. సో ఆ రోజుల్లో మేము 2 రోజులైనా ఇంటికి రాము, సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి సినిమా చూస్తూ, సినిమా చూసిన తర్వాత లాఠీ చార్జ్ దెబ్బలు తినేసి కూడా మేము ఇంటికి వచ్చిన రోజులు చాలా ఉన్నాయి.
ఓహ్!
ఒక్క సినిమాని దాదాపు ఒక సంవత్సరం రోజులు చూసిన రోజులు కూడా ఉన్నాయి కంటిన్యూగా.
ఓహ్! కంటిన్యూగా.
సో అలాంటి వ్యక్తులంతా ఉన్నారు మేడం. <clears throat> అలాంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తిగా మన చిన్న అనేసి ఆయన అసలు చిరంజీవిలాగే ఉంటారు మేడం.
ఆ!
సో పల్లిపట్టు అంటేనే చిరంజీవి అంటేనే ఆయన పేరు చెప్తారు మేడం.
ఓకే.
సో అంత అన్నమాట. సో చిరంజీవి అంటేనే ఆయన పేరే. సో దాని తర్వాతనే మనం రావడం, మనం చేయడం జరుగుతుంది.
హుహు. అవును.
సో దాని తర్వాత పరమశివం నాడార్ వాళ్ళంతా మదురై తిరుచి దగ్గర ఉంటారు మేడం. సో వాళ్ళ ఆ కాలంలో అంతా చిరంజీవి అంటేనే తమిళ్ మూవీస్ కాకుండా కూడా చిరంజీవి ఒక ఫ్యాన్ బేస్గా వాళ్ళు ఆయనతో చూడడం, ఆయన మూవీస్ చూడడం, ఇలాంటివన్నీ జరిగింది మేడం.
ఓకే.
సో అలాగా ఆ లెక్కన పేరు చెప్పుకుంటూ పోతే మోహన్ కుమార్, డాక్టర్ మోహన్ కుమార్ గారు, పళని, చాలామంది మేడం
ఓకే. వీళ్ళంతా senior fans.
Senior fans madam. అప్పుడప్పుడు నేను ఏదైనా సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు నా దగ్గరకు వచ్చి చిరంజీవి గురించి చెప్తూ ఉంటారు మేడం. సో అటు పోల్చుకుంటే నేను చేసేది చిన్నది మేడం. ఈరోజు మనం చేయడం అనేది కూడా చాలా చిన్నది. సో వాళ్ళు ఆ టైంలో అంతా చేయడము, సో సోషల్ మీడియా లేదు, ఆ కాంటాక్ట్ లేదు, సో వాళ్ళకి ఎలా ఎవరితో పరిచయం పెట్టుకోవాలని తెలియదు.
అవును. అవును.
సో అలాంటి రోజుల్లో అంతా వాళ్ళు చేయడము, సో అప్పుడు ఎత్తుకుంటే నేను వాళ్ళు ఒక హ్యాట్స్ ఆఫ్ మేడం.
చేశారు. హ్మ్.
వాళ్ళు రియల్ హీరోస్ మేడం మాకు. ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ రావడానికి Prime9 TV channel గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే Prime9 ద్వారా మా ఈరోజు నా జర్నీ ఇంత దూరం కొనసాగడానికి, మా యొక్క క్యాంప్స్ ఇంత అద్భుతంగా జరగడానికి సహకారం అందిస్తున్నటువంటి మెగా బ్లడ్ బ్రదర్స్ మరియు లయన్స్ క్లబ్ వాళ్ళకు కూడా Prime9 TV channel తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
Thank you so much అండి. మీ Valuable time ఇచ్చారు.
Thank you madam.
మీ అంటే ఇప్పుడు చిరంజీవి గారి గురించి మీ అభిమానాన్ని ప్రపంచానికైతే తెలియజేశారు, అది కూడా కావాలి కదా. సో మీ అభిమానం ఇలాగే కంటిన్యూ అవుతూ అందరికీ సేవలు మీకు కంటిన్యూ చేయాలని మేము ఆశిస్తున్నాము.
ఖచ్చితంగా మేడం.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి కార్యక్రమం. ఇంకో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Prime9. నిజం ఇదే మా ఇజం.